పెళ్ళైన ఇన్నేళ్లకి కోడలు లావణ్య కోసం ఒక శుభవార్త చెప్తూ మనందరి ముందుకే వచ్చేసిన నాగబాబు. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే మెగా ఇంట కోడలుగా ఒక హీరోయిన్గా అడుగుపెట్టిన ఘనత లావణ్యకి చెందుతుంది. తను ఇప్పటికే కోడలుగా అడుగుపెట్టాక సినీ ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంటుంది. పలు ఓటీటీ ప్లాట్ఫామ్స్లోని కానీ ఎటువంటి సినిమాస్లో కూడా వర్క్ చేయడమే లేదు. ఇక తన బిజీ లైఫ్లో ఇంకా సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్తుందని అందరూ ఊహించాం. అయితే ఇప్పుడు లావణ్య వాటన్నిటికీ చెక్ పెడుతూ ఒక గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఈ జాన్ 18న లావణ్య బర్త్డే కావడంతో బర్త్డే రోజున అయితే నాగబాబు ఇంట ఒక శుభవార్తనైతే అందించేశాడు వరుణ్. అయితే వరుణ్కి లావణ్య కోరిక ఇట్టే తీర్చడం అనేది చాలా సరదా. ఇప్పుడు అదే విషయాన్ని నెరవేరుస్తూ సత్యవతి అనే ప్రాజెక్ట్లో అయితే తను మెయిన్ లీడ్గా యాక్ట్ చేసే అవకాశంకి అలానే ఈ సర్ప్రైజ్ని స్వయాన అందించడం జరిగింది, ఆఫర్ని చేతిలో పెట్టి. ఇలా లావణ్య కోసం ఇండస్ట్రీలో తనకి ఎప్పుడు welcome ఉంటుందనే విషయం వరుణ్ అయితే తన బర్త్డే రోజున రివీల్ చేసుకుంటూ వచ్చాడు. అలా తన కొత్త ప్రాజెక్ట్తో మనందరి ముందుకి వచ్చేస్తుంది లావణ్య త్రిపాఠి.